మీ ద్వారా గ్రామంలో ప్రశాంత వాతావరణం నెలకొల్పాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాల్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా యువకులు యువకులు ఎవరైతే గ్రామాల్లో ఉంటారో మీరందరూ కూడా ఒక నిర్దిష్టమైనటువంటి లక్ష్యాన్ని ఎన్నుకోవాలి. ఆ లక్ష్యం ద్వారా మీరు ఏదైతే సాధించాలని అనుకుంటున్నారో అది ఉద్యోగం కావచ్చు, మరి ఇతర ఏదైనా కావచ్చు, దానికోసం అర్రులు చాచాలి. మీరు ఇక్కడ కూర్చున్న అందరూ కూడా మీలాంటి వాళ్ళమే, బడుగు బలహీన వర్గాల బిడ్డలమే. ఎందుకు ఈడ కూర్చున్నాం మేము, మీరెందుకు ఆడ కూర్చున్నారు? మాకు ఒక అవకాశం వచ్చింది. మేము చదువుకునేటప్పుడు ఒకటి ఒక నిర్ణయించుకున్నాం, నేను సబ్ ఇన్స్పెక్టర్ కావాలి, నేను ఎస్ఐ కావాలి అని. మీ ఊరు నుంచి కూడా కొంతమంది అయ్యి ఉండొచ్చు, బయట ఉద్యోగం చేస్తుండొచ్చు వాళ్ళు. అలా ఎన్నుకోవడం వల్ల ఈరోజు మేము మీ ముందు నిలబడి మేము మాట్లాడాల్సి వస్తుంది, మీరు వినాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు మీరు ఎవరైతే మీరు ఉన్నారో మీకు మీరు అనుకుని ఉంటారు ఏదో కావాలని చెప్పి, మీరు కాలేకపోయి ఉంటారు. మీ పిల్లల్ని మంచిగా చదివిపియండి, మీ పిల్లలకు ఆ విద్యాబుద్ధులు నేర్పియండి, మీ పిల్లల్ని ఇక్కడ కూర్చోబెట్టి మీరు మాట్లాడిపించడానికి ఉపాయం చేయండి. మేము ఎక్కడో వేరే జిల్లాలో పుట్టినాం, మాకు అవకాశం వచ్చింది, వచ్చి ఈ జిల్లాలో ఉద్యోగం చేస్తున్నాం. మీ ముందు కూర్చోబెట్టి రెండు మంచి మాటలు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. మీరు అయ్యా మా పిల్ల పలానా సిఐ గారు మంచిగా మాట్లాడండి, మంచిగా ఉంది, వాళ్ళ అమ్మ కడుపు చల్లగా ఉండా అన్నారు అనుకోండి, మా అమ్మకు ఆశీస్సులు వెళ్ళిపోతాయి. అట్లాగా మీ తల్లులు మీరు కూడా మీరు మీ పిల్లల్ని మంచిగా చదివిపిస్తే మీ పిల్లలకు ఉద్యోగాలు వచ్చి, మీ పిల్లలకు మంచి జాబులు వచ్చి, వాళ్ళు ఎక్కడో మంచి పని చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలు వాళ్ళని ఆశీర్వదిస్తే అది శూన్యపాడు అందరికీ కూడా మంచి ఆశీర్వాదం దక్కుతుంది. కాబట్టి కష్టం.